Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియోలో పెళ్ళైన భార్యలకి మీకున్నటువంటి ఒక పెద్ద డౌట్ని నేను క్లారిఫై చేస్తున్నాను అనమాట. ఏంటా డౌట్ అనుకుంటున్నారా? ఏం లేదండి, భార్యలు కనుక పుట్టింటికి వెళ్తే లేదా ఇంట్లో లేకుండా ఎక్కడికైనా వెళ్తే ఇంట్లో ఉన్నటువంటి భర్తలు ఏం పనులు చేస్తూ ఉంటారబ్బా అనేసి మనలో చాలా మందికి డౌట్ వస్తుంది కదా. నేను ఇప్పుడు ఇంట్లో లేను కదా, మా ఆయన ఏం చేస్తూ ఉంటారు అనేసి చాలా మంది అనుకుంటారు. అనుకున్న వెంటనే ఫోన్ చేస్తారనమాట. బట్ వాళ్ళు చేసే పనులు చెప్తే కనుక పర్లేదు, కానీ కొంతమంది అబద్ధాలు చెప్తూ ఉంటారనమాట. సో అందుకోసమే కొంతమంది నిజాలు చెప్పినా కూడా ఇది నిజమా కాదా అనేసి ఎలా నమ్మటం అనేసి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అఫ్ కోర్స్ ఇప్పుడు వీడియో కాల్స్ ఉన్నాయి, బట్ వీడియోలో చూపించేంతసేపు ఏదో ఒక పని చేయటం, ఆ తర్వాత ఫోన్ బంద్ అయిన తర్వాత ఇంకో పని లాంటివి చేయొచ్చు కదా. సో అందుకోసమే ఈరోజు వీడియోలో భార్యలు ఇంట్లో లేనప్పుడు, పుట్టింటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నటువంటి భర్తలు ఎలాంటి పనులు చేస్తారు అనే దాని గురించి మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. మీకు కనుక ఈ టాపిక్ పైన మీకు కనుక ఈ టాపిక్ పైన ఫుల్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈరోజు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ వన్ ఏంటంటే, ఎక్కువగా అండి ఇది రీసెర్చ్ ప్రకారంగా ఎక్కువగా తెలిసిన విషయం ఏంటంటే, భార్యలు కనుక ఇంట్లో లేకపోతే ప్రతి మగాడు కూడా చేసే మొదటి పని ఎక్కువసేపు నిద్రపోవటం అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే అబ్బాయిలు ఎక్కువసేపు నిద్రపోరండి, ఎందుకంటే వాళ్ళకి పనులు ఉంటాయి కదా. మనలాగా ఎక్కువసేపు నిద్రపోతే కనుక వాళ్ళ వర్క్ని వాళ్ళు వెంటనే స్టార్ట్ చేయలేరు, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయనేసి, ఇంకా అలాగే ఇంట్లో భార్యలు కూడా అరుస్తారనేసి టకటకా నిద్ర లేసేసి అన్ని పనులు చేసుకుంటూ ఉంటారనమాట. కానీ భార్య కనుక ఇంట్లో లేకపోతే అబ్బా ఛాన్స్ దొరికిందిరా బాబు అనేసి టైం దొరికితే చాలు నిద్రపోవడానికి ట్రై చేస్తారంట. అంటే ఏమైనా పని ఉంటే పని చేస్తారు, పని అయిపోయిన వెంటనే ఇంటికి వచ్చి నిద్రపోతారనమాట. లేపే వాళ్ళు మళ్ళీ డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకోసం ఎక్కువసేపు ఎక్కువ మంది మగవాళ్ళు నిద్రపోవడానికి ట్రై చేస్తారంట. నెక్స్ట్ రెండోది రెండవది ఏంటంటే, ఎక్కువ మంది మగాళ్ళు భార్యలు ఇంట్లో లేనప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకునేసి ఇష్టం వచ్చిన ఐటెంని చేసుకునేసి తాగడాలు తినడాలు చేస్తూ ఉంటారంట. ఇది కూడా రీసెర్చ్ ప్రకారమే చెప్తున్నానండి, నా ఒపీనియన్ అయితే అసలు కాదు. వాళ్ళ మెయిన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎంతసేపు బయట తిన్నాం బయట తాగడం ఏమో ఉంటుంది, మా ఆవిడ ఈరోజు ఇంట్లో లేదు ఇంట్లోకి వచ్చేయండి మామ అని చెప్పి ఫోన్ చేసి అందరినీ పిలుచుకునేసి వాళ్ళ ఫ్రెండ్స్ని బాగా పార్టీలు లాంటివి చేసుకుంటారంట, మనం లేం కాబట్టి. సో అదొకటి. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే కనుక, భార్యలు ఇంట్లో లేనప్పుడు ఇంట్లో మగాడు ఒక్కడే ఉన్నప్పుడు మా ఆవిడ ఆ కూర తిందు కదా, నా కోసం ఎప్పుడు చేయదు కదా, నాకు అదంటే ఇష్టం కదా, ఈరోజు నేను ఇది చేసుకొని తింటా అని చెప్పి తనకి ఏదైనా సరే ఇష్టమైన ఫుడ్ కనుక ఉంటే ఎక్కువగా చేసుకొని తినడానికి ఇష్టపడతా ఉంటారంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి నాకు కోడిగుడ్లు అంటే నష్టం, ఇష్టం లేదనుకోండి, నేను ఎప్పుడు వాటిని చేయను అనమాట. అదే నేను ఇంట్లో లేకపోతే మా ఆయనకి అవంటే ఎక్కువ ఇష్టం కదా, సో వాటిని ఎక్కువ చేసుకున్న చేసుకుని తినడానికి ఇష్టపడతారంట. సో ఇది కూడా రీసెర్చ్ ప్రకారమే చెప్తున్నాను. ఇది ఒక్కొక్కసారి నిజం కూడా అనేసి నాకు కూడా అనిపిస్తూ ఉంటుందండి, మా ఆయన కూడా అలాగే చేస్తూ ఉంటారు కాబట్టి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కనుక, ఎక్కువ మంది మగాళ్ళు భార్యలు కనుక ఇంట్లో లేకపోతే వాళ్ళు బరువుగా ఉండి బద్ధకంగా ఉండి స్నానం కూడా చేయరంట అండి. మ్యాక్సిమం టూ డేస్ అయినా అలాగే ఉండిపోయి ఆ షర్ట్ నుంచి వచ్చే కంపును భరించుకుంటా, వీలైతే దాన్ని ఇలా చూసుకుంటూ అలాగే ఉంటారంట. ఎందుకంటే ఒక రీసెర్చ్ ప్రకారం తేలింది, మగవాళ్ళకి వాళ్ళ వంటి నుంచి వచ్చే చెమట స్మెల్ అన్నా, వాళ్ళ షర్ట్ దగ్గర నుంచి వచ్చిండే స్మెల్ అన్నా చాలా ఇష్టపడతారంట. సో మన ముందర మనం ఏదో అనుకుంటామనేసి, లేకపోతే వాళ్ళు డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి, జాబ్కి వెళ్ళాలి కాబట్టి, పనికి వెళ్ళాలి కాబట్టి టక్ టక్ రెడీ అవుతారంట. సో ఇప్పుడు డ్యూటీలకి పనులకి అన్నిటికీ డుమ్మా కొట్టారు కాబట్టి ఈ ఆనందాన్ని కూడా అలా ఆస్వాదించుకుంటా అలాగే ఉంటారంట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, భార్యలు కనుక ఇంట్లో లేకపోతే ప్రతి మగాడు కూడా ఎక్కువగా చేసే పనులలో ఒకటి అనమాట. ఇది కూడా ఏంటంటే టాయిలెట్లో ఎక్కువసేపు కూర్చునేసి ఫోన్ని ఇంకొంచెం సేపు ఎక్కువగా చూస్తూ ఉండటం అనమాట. మ్యాక్సిమం మనం ఉన్నప్పుడు half an hour, forty five minutes, మహా అంటే ఒక గంట బాత్రూంలోనే గడిపేస్తూ ఉంటారనమాట ఫోన్ చూసి. అదే మనం లేకపోతే ఇంకో గంట ఎక్స్ట్రా అనమాట. అంటే పిలిచేవాళ్ళు, అరిచేవాళ్ళు, అడిగే వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఇష్టం వచ్చినంతసేపు బాత్రూంతో పని లేకపోయినా పర్వాలేదు, ఆ ఫోన్ని చూడటం కోసమే అలాగే కూర్చొని ఉంటారనమాట. సో అది ఏంటంటే మర్చిపోవటం. ఇప్పుడు ఫోన్లో రకరకాలైనవి అన్నీ వస్తున్నాయి కదా, షార్ట్స్ కావచ్చు, స్టోరీస్ కావచ్చు, వీటన్నింటినీ చూసుకుంటా అలా వాళ్ళు మైమర్చిపోయి అలా హ్యాపీగా ఉంటారనమాట. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు చేసేదే చెప్తున్నాను. మ్యాక్సిమం ఇది చెప్పిన తర్వాత అబ్బాయిలందరూ నా మీద కోప్పడచ్చు, మేము అలా చేయం కదా, మా భార్యలకి ఎందుకు మీరు డౌట్లు పెడుతున్నారు అనేసి. నేనేం డౌట్లు పెట్టట్లేదండి, కాకపోతే రీసెర్చ్ ప్రకారంగా తెలిసింది నేను మీకు చెప్తున్నాను. రీసెర్చ్ రీసెర్చ్ అంటున్నావు, నువ్వు ఎవరిపైన రీసెర్చ్ చేసావు అనేసి నన్ను అడుగుతారేమో. నేను చేసిన రీసెర్చ్ కాదండి, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా ఒక టీం లాగా ఏర్పడి వాళ్ళు చేసిన రీసెర్చ్లు అనమాట ఇవి. సో మేము కూడా గూగుల్లోనే చూసుకొని వచ్చి మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా. సో ఏం చేస్తారంటే అబ్బాయిలు, అందరు కాదండి, ఒక టెన్ పర్సెంట్ అబ్బాయిలు అనమాట, మగవాళ్ళు భార్యలు కనుక పుట్టింటికి వెళ్తే పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, ఆంటీలకి, అమ్మాయిలకి ఐస్ వేసే పనిలో ఉంటారనమాట. అంటే మనసులో చెడ్డ ఉద్దేశం అయితే ఉండదు, బట్ మనం చూసినప్పుడు వాళ్ళతో మాట్లాడితే నీకేం పని, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి మనం క్వశ్చన్ చేస్తాం కదా, ఆ క్వశ్చన్కి వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేకనో, మన నోరుకి వాళ్ళు బలే అయిపోలేకనో వాళ్ళు వాళ్ళతో మాట్లాడరు అనమాట. ఇంక మనం లేం కదా, సో ఆ మనసులో ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, సో వాళ్ళతో మేము ఎప్పుడు మాట్లాడలేదు, మాట్లాడితే ఏమవుతుంది అనే ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. సో ఆ ఫీలింగ్ని తీర్చేసుకుంటారనమాట. అంటే బ్యాడ్గా ఏం మాట్లాడరు, బట్ మాట్లాడాలి అనేసి ఒక కుతూహలత అనేది వాళ్ళలో ఉంటుందన్నమాట. సో ఆ సరదాని వాళ్ళు తీర్చేసుకుంటారనమాట, అంటే మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఇంకొంతమంది మగవాళ్ళు ఏంటంటే పక్కింట్లో ఉన్నటువంటి అంకుల్తో కావచ్చు, ఎదురింట్లో ఉన్నటువంటి తాతయ్యలతో కావచ్చు, ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారనమాట.
అంటే మనం ఉన్నప్పుడు ఏ పనులకైతే మనం అడ్డం పడుతూ ఉంటామో మనం లేనప్పుడు ఆ పనుల్ని ఎక్కువగా చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారంట. అంటే మనం అన్నిటికీ అడ్డం చెప్తాం కదా, నీకు ఏం అవసరం, ఎందుకు, ఏం పని, పని చేసుకోపో అట్లా అంటాం కదా. ఎంతైనా కూడా మగాడైనప్పటికీ కూడా వాళ్ళకు కూడా మనం కొన్ని అడ్డంకులు చెప్తా ఉంటాం అనమాట. సో మనకు వాళ్ళు రీజన్ చెప్పలేక, వాటికి జవాబులు చెప్పలేక, ఎందుకులే వీళ్ళతో అనవసరంగా పెట్టుకోవడం అనేసి కొన్ని విషయాల వల్ల కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు కదా. సో అందుకోసమే మనం లేనప్పుడు వాటిపైన ఉన్నటువంటి సరదాలని వాళ్ళు తీర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇంకొంతమంది మగవాళ్ళు ఏం చేస్తారంటే, మీరు నిజంగా షాక్ అవుతారండి ఈ విషయం చెప్తే, అమ్మో అబ్బాయిలు ఇలా కూడా ఉంటారా, మేము లేకపోతే ఇలాంటి పనులు కూడా చేస్తారా అనేసి అనుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే, మనం గిన్నెలు తోముతాం కదా, సో వాటిని కూడా వాళ్ళు తోముకుంటూ అనుకుంటూ ఉంటారంట. అమ్మ ఇవి ఇంత కష్టంగా ఉండే వీళ్ళు ఎలా తోముతారో ఏమో అనేసి కొంతమంది అనుకుంటారంట. ఇంకొంతమంది ఏంటంటే ఇందులో సమయానికి గంటలు గంటలు కూర్చొని తోముతానే ఉంటుంది మా ఆవిడ, నేను కూడా ఎంత టక్టకా తోమేశాను అనేసి ఇలా మొత్తం తోమేసి వాటిని సర్దేసి కిచెన్ని సర్ది పెట్టే పనులలో ఉంటారంట. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే అండి, కొంతమంది అందరు కాదు, పనులు చేస్తారు బట్ అది కంప్లీట్గా చేయరనమాట. గిన్నెలు కడుగుతారు, అక్కడ పక్కన పెట్టేస్తారు, వాటిని సర్ది పెట్టడం, సెల్ఫ్లలో పెట్టడం అలా చేయరనమాట. సో ఆఫ్ ఆఫీస్ నుంచి భర్త వచ్చారు, ఏదో పని నుంచి భర్త వచ్చాడు, అప్పుడు చూసినప్పుడు కొంచెం ఆక్వర్డ్గా ఉంటుంది కదా. సో వాళ్ళు మనసులో అనుకుంటూ ఉంటారనమాట, ఈ పిల్ల ఏదైనా పని చేస్తే దాన్ని కంప్లీట్గా చేయదు, అలా కడిగేస్తే కదా వాటిని ఎత్తి పెడితే నీట్గా ఉంటుంది కదా, ఎవరైనా ఇంటికి సడన్గా వస్తే అంత గలీజ్గా ఉంటే ఎట్లా బా అనేసి మనసు సతమతం అయ్యే husband కూడా ఉంటారనమాట. సో అందుకోసమే మనం లేనప్పుడు మా భార్య ఇంటి అక్కడ ఊరి నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా క్లీన్గా చేసి పెట్టి చూపించాలి, ఇంట్లో నువ్వు కూడా ఇలాగే మెయింటైన్ చేయి అనేసి చెప్పాలి, చూపించాలి అనే ఒక ఉద్దేశంతో మనం తిరిగి ఇంటికి వచ్చే లోపల ఆ కిచెన్ని సర్దేయడం, బట్టల షెల్ఫ్ని మొత్తం సర్దేయడం, ఇంట్లో అంతా సర్దేయడం, అలాంటి పనులు కూడా చేస్తారంట. ఎందుకంటే మనకు బుద్ధి చెప్పడం కోసం. మనకు అంటే అందరికీ కాదండి, ఎవరైతే బద్ధకంగా ఉంటారో, ఎవరైతే ఆడవాళ్ళు అన్ని పనుల్ని కంప్లీట్గా చేయకుండా కొంచెం చేసి కొంచెం వదిలేస్తుంటారు కదా, సో అలాంటి భార్యలు కనుక ఎవరికైనా ఉంటే అలాంటి భర్తలు ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇంతకీ మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ భార్య కనుక ఇంట్లో లేకపోతే మీరు ఎలాంటి పనులు చేస్తారు తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? సో ఇది గాయస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye and take care.